లక్ష్మి, షుగర్ ఎక్కువ కలిపేవా? నాకు షుగర్ జబ్బు ఉందని కావాలనే షుగర్ ఎక్కువ కలిపేవా?
అబ్బబ్బే, అలాంటిదేం లేదండి. మీకు షుగర్ ఉందని ఇందులో షుగర్ ఫ్రీ టాబ్లెట్ కలిపానండి, అంతే.
మాటకి మాటకి సమాధానం బాగా చెప్తున్నావు నిన్ను.
ఆ అమ్మా, అబ్బా, ఆ అమ్మా.
Hold on, hold on.
మీరా మళ్ళీ ఎందుకు వచ్చారు?
ఏం లేదురా, భార్య హింసించే నీకు ఆస్కార్ అవార్డు ఇద్దామని.
మొన్న నిన్ను ఉతికినా కానీ నీకు బుద్ధి రాలేదు.
నిన్నేం చేస్తే బుద్ధి వస్తుందిరా?
చూడమ్మా, ఈ లాఠీ తీసుకుని వీడి కాళ్ళు చేతులు ఇరగ్గొట్టు.
మీరేం భయపడద్దు.
మేమున్నాం.
బాబు, నేను ఆ పని చేయలేను. ఆయన నాకు దేవుడితో సమానం.
సర్లే, నువ్వు వాడిని ఎలాగో కొట్టలేవు కానీ మేం కొడతాం, నువ్వు చూస్తా ఉండు. కానిస్టేబుల్స్, గిటార్ వాయించింది చాలయ్యా, ఈ లాఠీతో వాడిని వాయించండి.
ఓకే,
వద్దు.
అల్లూరి చేతి విల్లుల భగత్ సింగు బంధుకులం, అల్లూరి చేతి విల్లులం భగత్ సింగు బంధుకులం, దుష్ట కామేసి సాగిస్తాం, దుర్మార్గులను ఏరేస్తాం, దురాగతాలను ఆపేస్తాం, ప్రతీకారమే తీరుస్తాం. మదరం పెదరం చెదరం చెడుతో ఇది మారణం, చేస్తాం ఇక మారణం. అదరం బెదరం చెదరం చెడుతో ఇది మారణం, చేస్తాం ఇక మారణం. కొంచెం తిక్కుంది దానికో లెక్కుంది, కొంచెం తిక్కుంది దానికో లెక్కుంది.
ఆగండి, ఇంకొక దెబ్బ మా ఆయన మీద పడిందంటే నేను కత్తి తీసుకొని పొడుచుకొని చచ్చిపోతా.
ఇప్పటికైనా అర్థమైందారా భారతనారి గొప్పతనం ఏంటో?
ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండు.
అలాగే అలాగే అలాగే.
మనిషిగా జీవించు.
నన్ను నన్ను క్షమించు, నిన్నెప్పుడూ ఇంక వేధించను. ఇన్నాళ్ళకు నీ విలువ తెలిసింది. నువ్వే నా దేవతవి.
That's good. జాగ్రత్త.
ఓ, very serious.